హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ravi varalaxmi vlogs. Friends, ఇవాళ నేనైతే మా ఫ్రెండ్ కోసం అయితే వెయిట్ చేశాను. దాదాపు రెండు ఇరవై ఐదు లోపట వస్తాను అని అనిండే, కానీ ఇంకా రాలేదు అని నేనేం చేసినానంటే బస్సు ఎక్కేసాను. మూడు గంటలకు ఎక్కినాను బస్సు. ఎక్కి బస్సు ఎక్కేసి రెండు బస్సులు వెళ్ళిపోయినాయి. ఇంకా బస్సులు ఉంటాయో ఉండవో, మళ్ళా ఇది మళ్ళా ఉంటాయో ఉండవో అని కొద్దిగా ఇబ్బంది పడి ఆలోచన చేసి, సర్లే వీడు అక్కడకు వస్తాడేమో అని అక్కడే వెయిట్ చేశాను అబ్బా మూడున్నర వరకు. మూడున్నర వరకు వెయిట్ చేయడంతో ఇంకా రాలేడు. ఇగో ఎల్బీ నగర్ దగ్గరికి నేను మూడు ముప్పైకి వచ్చినాను. వాడు ఏమో ఫోన్ చేసినాను, ఏడున్నావు అంటే, మామ నేను నీకోసమే చంద్రాయణగుట్ట బంగారు మైసమ్మ గుడి దగ్గరే ఉన్నాను రా, నువ్వేమో అలానే వెళ్ళిపోయినావు అంటే నేను అన్నాను, అరే నేను నువ్వు వస్తావేమో అని నేను ఎల్బీ నగర్కి వచ్చేసినారా అంటే, నేను రారా ఇప్పటికైనా అంటే అతనుండి నేను రాను నువ్వు వెళ్ళిపో, పోతే ఇద్దరం పోదాం అనుకున్నాం, నేను ఒక్కడినైతే అంత దూరం రాలేనని డ్రాప్ అయ్యిండు. సో మీకు ఇంకో విషయం చెప్తున్నా, ఓన్లీ అమాస రోజు అయితేనే ఎల్బీ నగర్ దగ్గర బస్ స్టాండ్ యువతల వన్ థర్టీ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీసే తీసుకుంటారు. పార్వతమ్మ గుడికి డైరెక్ట్ ఎంట్రన్స్ ఉంటుంది. సో నేను చెప్పే సజెషన్ ఏంటంటే, చాలామంది అవి ఇవి ఎక్కుతుర్రు, కానీ దాంట్లో అన్నీ భరించలేక సప్పుడాక దీంట్లో రావడం బెస్ట్ అనుకుంటున్నా. మన వాళ్ళు కొత్త వాళ్ళ గురించి అయితే నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, నాకు ఎంత ఖర్చు అయింది అనే దాని గురించే ఈరోజు రీజన్. ఇంటి నుంచి నేను చంద్రాయణగుట్టకి పదిహేను రూపాయలు అయింది. చంద్రాయణగుట్ట నుంచి ఎల్బీ నగర్కి ముప్పై రూపాయలు అయింది. ఎల్బీ నగర్ నుంచి మళ్ళా చెరువు గట్టుకి నూట ముప్పై రూపాయలు అయింది. చెరువు గట్టుకి మీదికి ఎక్కేటప్పుడు పాలకి ఇరవై రూపాయలు పాలు, ఇరవై రూపాయలు విభూది అయింది. దాదాపు నాకు రెండు వందల పది రూపాయలు అవుతుండొచ్చు. సో అంటే మనం పోయి మనం సింగిల్గా అయితే పోవడానికి పోయి విభూది చేసి పాలు తీసుకొనికి ఇంత అయింది. సో నేను ముంగడికి పోతూనే పోతూనే నంది ఆయన గురించి ఏం చెప్పాలి, అబ్బా బాబా, నంది గురించి ఏం చెప్పాలంటే అసలు ఒక యుగంలో బసవయ్య అని అంటారు చూడు, అది నిజమే, హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. శివయ్యకి పిచ్చి భక్తుడు అంటే ఒక నంది బి ఉన్నాడు దాంట్లో. సో అలా ఇక్కడ స్టార్ట్ అయినా, సో నా జర్నీ ఇలా స్టార్ట్ అయింది. నేను అనుకున్న అప్పటికీ వెదర్ అనేది చాలా అంటే చాలా కూల్ అయిపోయింది. కొద్దిగా చెమటలు బి పట్టేసినాయి, మీదికి ఎక్కుతానో ఎక్కనో అని. కొంతమందికి కోరికలు ఏవైనా తొందరగా నెరవేరాలి నెరవేరాలి అని అనుకుంటే ఇలా ప్రతి మెట్టుకి బొట్లు పెట్టుకుంటూ వెళ్తుంటారు. సో నేను ముంగట వెళ్ళిన తర్వాత మీదికి వచ్చే మూమెంట్లో అక్కడ ఒక అక్క, ఇద్దరు అక్కలు, ముగ్గురు అక్కలు పెట్టుకుంటూనే మీదికి ఎక్కారు. సో వాళ్ళ ఏం కోరిక ఉందో మనకు తెలియదు, కానీ ఆ కోరిక నెరవేరేది అట్లా చూడయ్యా అని మాత్రం ఒక మాట చెప్పగలుగుతాను. ఈరోజు ఇంకో విషయం ఏంటంటే చెరువుగట్టులో పబ్లిక్ ఇంతమంది ఉంటారని నేను అనుకోలేదు. కానీ ఇక్కడ ప్రతి ఒక్క దానికి సొల్యూషన్ దొరుకుతుంది అని అంటుంటారు. కొంతమంది ఏమో పో ఇట్లా జాతకాలు చెప్తారు, కొంతమంది గవ్వలను చెప్తారు, కొంతమంది దేవుడు శివశక్తులు వచ్చిన తర్వాత చెప్తుంటారు. సో మీకేది నమ్మకం ఉందో అది చేయండి. నేను ఇవి అవి నమ్మద్దని నేను బి చెప్పలేను, ఎందుకంటే మనకు జరిగే కొన్ని ఇబ్బందులు తగ్గిపోతాయేమో అని నా సజెషను. సో ఈ అవ్వ చూడండి, ఈ అమ్మకంట దాదాపు తొంభై మూడు సంవత్సరాలు అయినా కానీ చెరువు గట్టుకు ఎక్కిందంటే గ్రేటే కదా. సో అమ్మకి కొద్దిగా వీడియో తీసినాను. ఆడ కొద్దిగా పాటలు ఓం నమః శివాయ అనే సాంగ్స్ ఎక్కువ వచ్చినాయి. సో అందుకు నేను ఇలా మ్యూట్ చేసి డబ్బింగ్ చేస్తున్నానండి. చూస్తురు కదా, పబ్లిక్ చూసిర్రు కదా, ఎంత పబ్లిక్ నేను ఇంతమంది పబ్లిక్ ఉంటారని నేను అనుకోలేదు. కానీ మీదికి మెట్లకి ఎక్కే లోపటికి పది నిమిషాలు ఎక్కినాను, అయినా కొద్దిగా దమ్ము వచ్చింది. ఒకప్పుడు వచ్చిన దమ్ము కన్నా అంత రాలేదు. ఇది పరశురాముడి కాలు, గుర్తుపెట్టుకోండి ప్రియ మిత్రమా, ముంగట్టున్నది పరశురాముడి కాలు. సో అక్కడున్న అక్క పరశురాముడి కాళ్ళతోని నీళ్ళు చల్లుకొని నీళ్ళు నింపుకొని వెళ్తుంటే నేను బి చల్లుకొని తీసుకొని అంటే తీసుకోలేదు, వెళ్తున్నాను. ఇంకా ఇక చూస్తుర్రు కదా ఎంత పబ్లిక్, అసలు నిజంగా చెప్తున్నా ఇంతమంది పబ్లిక్ ఉంటారని బి తెలీదు. కానీ గుండంలో ఐదు సార్లు మునిగేసి మీదికి వచ్చే లోపలికి చూడండి, వచ్చేవాళ్ళు వస్తుర్రు, పోయేవాళ్ళు పోతుర్రు. ఇక్కడ నాకు ఇంకొక హైలైట్ జరిగింది. యువతల యాభై రూపాయలు, అవతల పది రూపాయలు. సో ఇది ఎప్పటి నుంచో ఉంది, కానీ గుండం నుంచి ఒకటే లైను, గుండం ముంగట కౌంటర్ నుంచి కొద్దిగా ముంగట నుంచి జడ్జల లింగేశ్వర స్వామి ముంగట నుంచి లైన్ నిలబడితే తోసుకుంటేనే ఆఫ్టర్ ఏడున్నర అయింది ఆ ఫిఫ్టీ రూపీ లైన్ దాటనికే. సో నాతో పాటు అక్క, అన్న ఇంతమంది వచ్చిర్రు. సో నేను అనుకున్నా వాళ్ళేమో ఫస్ట్ టైం అంట చెరువుగట్టుకు రావడం. సో ఇలానే ఎవరో చెప్తే వచ్చిర్రు. సో ఈ లైన్లో ఇప్పుడు నేను తీసిన వీడియో అయితే ఇంచుమించుగా ఎనిమిదిన్నర అయిందండి. ఎనిమిదిన్నర అయింది. నాకైతే నిజం చెప్తున్నా, మా వరలక్ష్మి ఇంకా దర్శనం అయితే చేసేసుకున్నా. దర్శనం చేసుకొని ఒకటి గంటలకి దర్శనం అయింది. ఒకటి గంటలకి బయటికి వచ్చిన తర్వాత ఇక్కడున్న ఒక అన్న బోనం ఎత్తుకొని ఆడుతుంటే మా బోనాలు ఎప్పుడు వస్తాయా అని నేను ఎదురు చూసినానయ్యా, అంతే. ఎందుకంటే మనకి ఓల్డ్ సిటీలో బోనాలైనా ఇంకా ర్యాలీ అయినా చాలా అంటే చాలా బాగా అవుతుంది. సో పొద్దుగాల నాలుగు గంటలకి ఇంకా వస్తున్నారు జనం. సో నేను కాలభైరవుని మొక్కేసి రిటర్న్ అయితే అయ్యాను. పార్వతమ్మ గుడికి వెళ్తే ఖచ్చితంగా మర్చిపోకండి, కిందనే పార్వతమ్మ గుడి ఉంది. కుంకుమ, పసుపు, కొంతమంది నీళ్ళు అదే కొబ్బరికాయ కొడతారు. సో నేను ఎప్పటి నుంచో అమ్మ దగ్గరికి వెళ్ళలేదు. సో మన నా నుంచైనా మీరు కొద్దిగా చూస్తారేమో అని కొద్దిగా ఆశతో ఈ వీడియో చేస్తున్నానండి. ఇంకే ఉద్దేశం లేదు. దీని ఖర్చు ఎంత అయిందనేది లాస్ట్ ఎండింగ్లో ఖచ్చితంగా చెప్తాను. సో లోపలికైతే ఇలా వెళ్ళానండి. నేను అంటే ఎప్పుడు వెళ్ళినా కానీ ఈ ద ఈ డోర్లు ఎప్పుడు బంద్ ఉంటాయి. కానీ ఈసారి నా అదృష్టం ఏందో కానీ అమ్మ దగ్గరికి లోపలికి వెళ్ళి అమ్మని ముంగట సరే అక్కడే అమ్మ ఉందని మనస్ఫూర్తిగా మొక్కేసి, దాని తర్వాత ఆడ ముంగట గజస్తంభం లాగా ఉంది కదా, ఆడ పసుపు కుంకుమ వేసి రిటర్న్ అయ్యే టైంకి పసుపు కుంకుమ అయితే కొద్దిగా తీసుకున్నానండి. తీసుకొని ఇంట్లో పెట్టుకోవాలి, ఎందుకంటే పార్వతమ్మ గుడి చాలా పవర్ఫుల్. అక్కడ ఉన్న శివయ్య గుడి ఎంత పవర్ఫులో అంత పవర్ఫుల్ పార్వతమ్మ గుడి. సో మీరు మాత్రం ఆగమాగంలో రాకోకుండా అమ్మవారిని దర్శనం చేసుకోండి. అమ్మవారి దగ్గర ఉన్న పసుపు కుంకుమ ఎలా అయినా ఉంటుంది. ఆ పసుపు కుంకుమ ఇంటికి తీసుకురండి. ఎందుకంటే మనకి ఎన్నో ఇబ్బందులు అవుతుంటాయి, కానీ అమ్మ బొట్టు పెట్టుకోవడం వల్ల ఆ ప్రశాంతత అన్న దొరుకుతుందని ఒక చిన్న ఉదాహరణతో చెప్తున్నానండి. అది మీ ఇష్టము. సో అమ్మ దా అమ్మ గుడి ఎలా ఉందో అయ్య గుడి ఇవి అట్లనే ఉంది. అంటే అమ్మ గుడికి ఒక కలరు, అయ్య గుడికి ఒక కలరు లేదు, అంతా ఒకటే. చూస్తుర్రా పొద్దుగాల నాలుగున్నర అవుతుంది, పబ్లిక్ ఎలా ఉన్నారు అంటే కొంతమంది అచ్చంపేట వచ్చారు, పుల్జాల వచ్చారు, ఇంకొంతమంది అమ్మడిపల్లి వచ్చారు, నాగర్ కర్నూలు వచ్చారు, కొల్లాపూర్ వచ్చారు. వామ్మో ఇంతమంది వచ్చారా అని నేను ఇంత భయపడిపోయాను. కానీ అంటే ఆయన దయ ఎంత మందినైనా రప్పిస్తుందని అదొక చిన్న ఉదాహరణ. నేనైతే హైదరాబాద్కి వచ్చేసాను. ఎల్బీ నగర్ మనకి హైదరాబాద్ రిటర్న్ రానికే వన్ పా వన్ ఫిఫ్టీ రూపీస్ అయింది. అక్కడి నుంచి బస్కి థర్టీ రూపీస్ అయింది. అక్కడి నుంచి టెన్ రూపీస్ అయింది. మొత్తం కలిపేసి వన్ నైంటీ రూపీస్ అయింది. ఇంకా గోశాలకి వెళ్తే గోశాలలో ఇంకా సేవ ఎవరు రాలేరు, సేవ చేయలేదు అని అనిండే. సో అట్లా అని నేనేం చేసిన అంటే మొత్తం అక్కడ ఉన్న పెండ అదంతా తీసేసి ఆయనకున్న సేవ చేసి కృష్ణయ్య దగ్గర కొద్దిసేపు ఉండి అక్కడి నుంచి యోగాకి వెళ్ళి ఈరోజు సింహాసన, శీతాలాసన, కొన్ని ఆసనాలు అయితే ప్రాణాయాలు చేయించిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత వరలక్ష్మికి అడిగాను, వరలక్ష్మి ఏంటి ఏం పూజ చేసావంటే ఈరోజు వెంకటేశ్వర స్వామికి ఇలా అలంకరణ అయితే చేసింది. సో నేనేమనుకున్నానంటే ఎక్కడికి వెళ్తున్నావు మమ్మీ అంటే, <clears throat> నేనా నేను ఈరోజు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాను అంటే, అవునా అయితే నేను బి ధనధన స్నానం చేసుకొని శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే ఇలా దర్శనం అయితే చేసుకున్నానండి. ఇంకో విషయం ఏంటంటే చాలా అంటే చాలా చాలా రోజుల తర్వాత మా వైఫ్తో ఏడుకొండల స్వామికి దర్శనం చేసుకున్నాను. అదొక నాకు ఒక ఆనందం అని నేను అనుకుంటున్నాను. సో నాతో పాటు పక్కన చందన బి ఉంది. చందన కోసమని మా వైఫ్ వెళ్ళింది, మా వైఫ్ కోసమని నేను వెళ్ళాను. ఎందుకంటే ఖచ్చితంగా నేను ఏడుకొండల స్వామి గుడికి అయితే వెళ్తాను. ఇది వీడియో కొద్ది వీడియో లేట్ కావచ్చు, ఎందుకంటే నైట్ అంతా నిద్ర లేదు. సో అది ఇంకా మా వైఫ్ అయితే కొబ్బరి అయితే ఇలా ఇచ్చింది. అది ఫ్రెండ్స్, ఇక ఈరోజు జరిగిన నా లైఫ్లో మొత్తం ఖర్చు వచ్చి ఫైవ్ హండ్రెడ్ లోపటే సింగిల్ మనిషికి చెరువు గట్టుకి ఇంత ఖర్చు అవుతుంది. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు నచ్చ కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for waiting my channel.
అంటే వచ్చేటప్పుడు నడుచుకుంటూ వచ్చారు.